ఫ్రెండ్స్, రియల్ హీరోలు చాలా తక్కువ మంది ఉంటారు. మనకి సినిమాల్లో కనిపించే హీరోలు తరచూ కనిపిస్తూనే ఉంటారు. ప్రతి సినిమాలోనూ ఆ సినిమాకి సంబంధించిన హీరో హీరోనే. కానీ రియల్ లైఫ్ హీరో ఎవరైనా ఉన్నారంటే మనకి టక్కున గుర్తొచ్చేది సోను సూద్. ఎందుకనంటే కరోనా టైం దగ్గర నుంచి ఆయన ప్రజలకు చేస్తున్న సహాయాలు అంతా ఇంత కాదు. ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు అనగానే వెంటనే సోను సూద్ నేనున్నాను అంటూ అభయహస్తం ఇచ్చిన సందర్భాలు వందల్లో ఉన్నాయి. అయితే ఇటీవల తన భార్య సోనాలి సూద్కు కార్ యాక్సిడెంట్ అయింది. విపరీతంగా కారు నుజ్జు నుజ్జు అయిపోయింది. అయితే యాక్సిడెంట్ కావడంతో ప్రతి ఒక్కరూ బెంబేలెత్తిపోయారు. ఆమెకు గాయాలు కూడా అయ్యాయి అన్నమాట. అసలు ఆ కారుని చూస్తే ఎవ్వరు కూడా మనుషులు బ్రతికారా అనే విషయం పైన క్లా స్పష్టత ఉండదు. అయితే దీనికి సంబంధించి మొట్టమొదటిసారి సోను సూద్ గొంతు విప్పి తన భార్య చేసిన పని ఏంటి, అసలు మీకు నేనేం చెప్పాలనుకుంటున్నాననే విషయంపై క్లారిటీ ఇచ్చాడు. అయితే నిజానికి ఆ కారులో సోను సూద్ లేడు, తన భార్య అలాగే తన మేనల్లుడు, అంటే సోను సూద్ భార్య మేనల్లుడు, తన బ్రదర్ కొడుకు, అలాగే తన చెల్లెలు అంటే సోనాలి సూద్ చెల్లెలు అన్నమాట. వీళ్ళ ముగ్గురు వెళ్తున్నారు. అయితే ఇక్కడ ఒకవేళ వాళ్ళని ఎవరైనా కాపాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది సీట్ బెల్ట్ అని చెప్పాడు. సాధారణంగా మనందరికీ కార్లు ఉన్న సమయంలో మనం వెనక సీట్లో కూర్చున్నాం అనుకోండి, వెనక సీట్లో బెల్ట్ ఎవరు పెట్టుకోరు. ముందు సీటుకు కూడా చాలా అతి కష్టం మీద కొంతమంది అయితే పోలీసులు చూస్తున్నారనో లేకపోతే వేరే ఏదైనా కారులో కొత్తగా చప్పుళ్ళు వస్తున్నాయనో సీట్ బెల్ట్ పెట్టుకుంటూ ఉంటారు. కానీ వెనక సీట్కి అసలు సీట్ బెల్టే పెట్టుకోరు కదా. కానీ జరిగిన విషయం ఏంటి అంటే సోనాలి సూద్ వాళ్ళ సిస్టర్ అండ్ బ్రదర్ కొడుకు మేనల్లుడు ముందు కూర్చున్నారు అనమాట. ఆవిడ వెనకాల కూర్చున్నారు సోనాలి సూద్ సోనాలి సూద్ గారు. అయితే కూర్చున్నప్పుడు ఏమైందంటే వాళ్ళ సిస్టర్ అన్నారంట, నువ్వు వెనక ఉన్నావన్న మాటే కానీ నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, ఎందుకంటే పెట్టుకుంటే చాలా మంచిది అంటే సరే అని చెల్లెల మాట విని తను సీట్ బెల్ట్ పెట్టుకుందనమాట. అలా సీట్ బెల్ట్ పెట్టుకున్న టెన్ మినిట్స్కి ఆ యాక్సిడెంట్ అయింది. అయితే ఇది ఎంత గొప్ప విషయం అంటే ఒకవేళ కనుక తను సీట్ బెల్ట్ పెట్టుకోకుండా తప్పు చేసి ఉంటే పరిస్థితి దారుమారు తారుమారైపోయేది, అసలు దారుణంగా మారిపోయేది. అందుకని సోను సూద్ ఏమన్నాడంటే, మీరు దయచేసి సీట్ బెల్ట్ పెట్టుకోండి, ముఖ్యంగా వెనక సీట్ వాళ్ళు అస్సలు నిర్లక్ష్యం చేయొద్దని, నూటికి తొంభై తొమ్మిది మంది సీట్ బెల్ట్ వెనక సీట్ వాళ్ళు పెట్టుకోరని, ఇది చాలా తప్పని, మా నా భార్య ప్రాణాలతో ఈ రోజు మిగిలి ఉంది, నేను ఇట్లా మీ ముందుకు వచ్చి ఒక మెసేజ్ ఇస్తున్నానంటే దానికి కారణం ఇదేనని చెప్పుకొచ్చాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.